దాదాపు గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ పదవులు నిర్వహించిన జానారెడ్డి కొడుకుగా కనీసం ఆ ఛాంబర్కి కూడా ఎప్పుడు కనిపించలేము. రాలేకనా లేకపోతే మిమ్మల్ని ఏమన్నా మాజీ ఎమ్మెల్యే గారు రాకుండా ఆపిండు ఒక అపవాదం ఉంది, అది ఎంతవరకు కరెక్ట్?
కూడా ఎనభై మూడులో ఆయన మంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా చూస్తే, ఆయన తొమ్మిది శాఖల మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను బస్సు ఎక్కే స్కూ వెళ్ళేవాడిని స్కూల్కి.
ఉప ఎన్నికలో నాన్నగారు ఓడిపోవడానికి ఎమ్మెల్యే భాస్కర్రావు గారు నేనే అన్నిటికీ పోల్ మేనేజ్మెంట్, నేను లేకపోతే గెలవడం కష్టం అని అన్నాడు.
ఈరోజు మీరు డెవలప్మెంట్ చేసిండ్రంటే మీకు ఓట్లు వేస్తారు.
అవును.
నేను ఒకవేళ చేసి ఉంటే నాకు ఓట్లు వేస్తారు. మీరు ఒకవేళ సిద్ధంగా ఉన్నారా, నేను నామినేషన్ వేస్తా, ఇంకా తర్వాత అందరం విడ్రా అవుదాం, ప్రజలకు స్వేచ్ఛగా ఓటేసే హక్కు ఇద్దామా అన్నారు. దాని గురించి ఒక్కరు కూడా మాట్లాడిన పాపాన పోలేదు.
యాభై ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏనాడు అవినీతి ఎరగని కుందూరు జానారెడ్డికి కుమారుల రాజకీయ ప్రవేశం కలిసొస్తుందా? రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గంలో miryalaguda నుంచి పోటీ చేయడానికి రఘువీర్రెడ్డి ప్రయత్నం ఆనాడు ఫలించకపోవడానికి కారణాలేంటి? ఇన్ని సంవత్సరాల తండ్రి రాజకీయ ప్రస్థానంలో ఏనాడు కనిపించని కుమారులు ఈనాడు రాజకీయాల్లో రాణించగలుగుతారా? పది సంవత్సరాలు ఎదురు చూసినా రాజకీయ రంగప్రవేశం రఘువీర్రెడ్డి కలిసొస్తుందా? ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానం నేటి antharmukam.